Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి బటర్ క్రీమ్ రెసిపీ అండి. ఎటువంటి బీటర్ సహాయం లేకుండా కేవలం ఇంట్లో ఉన్న స్టిరర్తోనే మనం బటర్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నార్మల్గా మనం కేక్ డెకరేషన్ కోసం విప్పింగ్ క్రీమ్ని యూస్ చేస్తూ ఉంటాం కదండి. అది మనకి బయట మార్కెట్స్లో అవైలబుల్ ఉంటుంది, కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇంట్లోనే బటర్తో తక్కువ కాస్ట్తో బటర్ క్రీమ్ని అయితే కేక్ కోసం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం బటర్ క్రీమ్ తయారు చేయడం కోసం ఐసింగ్ షుగర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1/3 కప్ షుగర్ని వేసుకోవాలి. అలాగే ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. తరువాత బటర్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 60 గ్రాముల వరకు బటర్ని అయితే తీసుకున్నాను. బటర్ని ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే కట్ చేయకుండా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని బటర్ అంతటిని ఆ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టిర్రర్ తీసుకొని బటర్ మొత్తాన్ని మ్యాష్ చేసుకోవాలి. బటర్ మొత్తం మ్యాష్ అయిన తర్వాత ఇలా స్టిర్రర్ మధ్యలోకి అయితే వెళ్ళిపోతుందండి. ఏదైనా స్పూన్ కానీ లేదా స్పాచ్లాని కానీ తీసుకొని మొత్తం అంతా బయటకు అనుకుంటూ స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. మనం ఇక్కడ బీటర్ యూస్ చేయట్లేదు కాబట్టి స్టిర్రర్నే కొంచెం స్పీడ్గా స్టిర్ చేసుకోవాలి. ఇలా మనం స్పీడ్గా స్టిర్ చేస్తూ ఉంటే ఇలా క్రీమీ టెక్చర్ అనేది ఫామ్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఐసింగ్ షుగర్ని వేసుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. డైరెక్ట్ స్టిర్రర్తో స్టిర్ చేయకుండా ఒకసారి స్పాచ్లాతో మొత్తం అంతా ఒకసారి కలుపుకొని తర్వాత స్టిర్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన మనకి షుగర్ పౌడర్ అనేది కింద పడకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలండి. ఇలా పాలను వేసుకోవడం వలన మనకి క్రీమ్ అనేది కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఫామ్ అవుతుంది, గట్టిగా లేకుండా. పాలన్నిటినీ ఒకేసారి వేసుకోకుండా మనం ఐసింగ్ షుగర్ని ఎలా అయితే వేసుకున్నామో అలాగే మధ్య మధ్యలో ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకుంటూ మొత్తం అంతా బాగా స్టిర్ చేసుకుంటూ ఉండాలి. ఫైనల్గా మన క్రీమ్ కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి.
క్రీమ్ని డివైడ్ చేసుకొని మీరు ఫుడ్ కలర్స్ వేసి క్రీమ్లో కలర్స్ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్రీమ్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని 1 మంత్ వరకు స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. ఇక్కడ నేను 2 పార్ట్స్గా అయితే క్రీమ్ని డివైడ్ చేశానండి. రిమైనింగ్ హాఫ్లో అయితే ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకుని ఆరెంజ్ కలర్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా మీకు నచ్చిన ఫుడ్ కలర్ని వేసుకొని నచ్చిన కలర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి కేక్ మీద క్రీమ్ని డిజైన్ చేసుకోవడానికి నాజిల్స్ ఉంటాయి కదండి, మీకు నచ్చిన షేప్ని తీసుకొని ఇలా క్రీమ్ వేసి ఫ్లవర్ లాగా చేసుకుంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకి బటర్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందో. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఎప్పుడైనా వాడాలి అనుకున్నప్పుడు తీసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి మళ్ళీ 2 లేదా 3 టేబుల్ స్పూన్ల పాలని యాడ్ చేసి స్టిర్ చేసుకొని క్రీమ్ని అయితే యూస్ చేసుకోవచ్చండి. సో చూసారు కదండి, ఎటువంటి బీటర్ని వాడకుండా మనం ఎంత పర్ఫెక్ట్గా ఇంట్లోనే బటర్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేశారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. And don't forget to press the bell icon symbol. And thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.